అదంతా కూడా తెలిసినటువంటి వ్యక్తివి. ఇంత తెలిసిన తర్వాత తర్వాత అనుకుందాం, ఆ రోజు రాష్ట్ర ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ తర్వాత సిబిఐ చేసినటువంటి ఎంక్వైరీ ద్వారా, సిట్టు చేసినటువంటి ఎంక్వైరీ ద్వారా ఒక్కొక్కరు నేరాలు మొత్తం బయటకు వచ్చినటువంటి క్రమంలో మొత్తంలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ నోటు మీద చేసుకున్నటువంటి పరిస్థితి తెలిసింది. అప్పుడు అనుకున్నారు. ఈ ఫోటో చూడండి ఒక్కసారి. ఇది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయి వివేకానంద రెడ్డిని హత్య చేసినప్పుడు పరామర్శ పేరు మీద వచ్చాడు. ముఖంలో ఎక్కడైనా సరే నాకు రాత్రే ఈ విషయం తెలుసని కానీ, చంపటానికి కారణం నాది కూడా ఉందని కానీ, మా తమ్ముడే ఏ లేపేపించాడని కానీ, లేకపోతే తెలిసినట్టుగా నీ ముఖంలో ఎక్కడైనా ఉందా? అమాయకంగా శవం వైపే చూస్తూ అత్యంత దిగులుగా ఉండి, అత్యంత వేదన భరితంగా ఉండి, ఎంత నటుడు అయ్యా నువ్వు! ఎవడి వల్లైనా చిరంజీవికి ఈ యాక్షన్ చేయగలుగుతాడా? కమల్ హాసన్కి ఇచ్చిన ఈ యాక్షన్ చేయగలుగుతాడా? రాత్రాము బాత్రూంలో వేసేయటం, పగల తెల్లారేసరికం టీవీలో గుండెపోటని చెప్పించడం, తెలిసిన తర్వాత ఈ ఈ రక్తపు మడుగుల్లో ఉన్నటువంటి బాడీ దగ్గరికి వెళ్ళి అమాయకంగా చూడటమా? ఎవడైనా ఇట్లా చేయగలుగుతాడా? నువ్వు రాజకీయ నాయకుడు ఎట్లా అవుతావు? ఇంత చేసినోడివి మా సింగయ్య మీద నేరాలు వేయలేవయ్యా? మా సింగయ్య కుటుంబం ఏదో ఊరికట్ట తగిలితే చనిపోయిందని ఆయన భార్యతో నువ్వు చెప్పించలేవా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు నువ్వు ప్రెస్ మీట్, ఆమె చేత ప్రెస్ మీట్ పెట్టించి నీ స్క్రిప్ట్ చదివించింది అదే కదా. అంతకంటే ముందే నీకు